Jubileehills assembly నియోజకవర్గం ఉప ఎన్నికపై బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. సిద్దిపేట జిల్లాలోని తన ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో గురువారం మధ్యాహ్నం పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్తో పాటు కార్యకర్తలు, శాసనసభ్యులు, మాజీ మంత్రులు, కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, బీఆర్ఎస్ నాయకులతో విస్తృత సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, శ్రీనివాస్ యాదవ్, జగదీష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, మహమ్మద్ అలీ, నిరంజన్ రెడ్డి, వినోద్ కుమార్లు పాల్గొన్నారు. పార్టీ నాయకులు ప్రతి ఇంటికి వెళ్లి మద్దతును సేకరించాలని కేసీఆర్ ఆదేశించారు. ఈ ఎన్నిక బీఆర్ఎస్కు ప్రతిష్టాత్మకమైనది. పార్టీ అభ్యర్థి విజయం ఖాయం. కానీ పార్టీ కార్యకర్తలు బూత్ స్థాయిలో చురుకుగా పనిచేయాలి. రోడ్ షోలు, ప్రచార కార్యక్రమాల ద్వారా ప్రజలతో మరింత దగ్గరవ్వాలి అనే సూచనను కేసీఆర్ చేశారు. ఈ సందర్భంగా ప్రచార బాధ్యతలను పూర్తిగా కేటీఆర్, హరీష్ రావులకు అప్పగించారు. ఉప ఎన్నిక పోలింగ్కు ముందు నవంబర్ పదకొండున జరగనున్న పోలింగ్ వరకు తను నందినగర్ ఇంట్లోనే ఉండి పార్టీ వ్యూహాలను పర్యవేక్షిస్తానని కేసీఆర్ తెలిపారు. కేసీఆర్ పాల్గొనే రోడ్ షోలు, ప్రచార కార్యక్రమాల కోసం రోడ్ మ్యాప్ సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ స్టార్ క్యాంపెయినర్గా కేసీఆర్ పేరు జాబితాలో ఉండడంతో అతను పాల్గొననున్న కార్యక్రమాలు ఎన్నికకు మరింత వేడెక్కిస్తాయని అంచనా. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని, లంచాలు, అవినీతి ముందుకు తీసుకెళ్లిందని కేసీఆర్ తీవ్రంగా ఆరోపించారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థిని రౌడీ షీటర్ అని, అలాంటి అభ్యర్థిని నిలబెట్టడం హైదరాబాదు ప్రజలను కాంగ్రెస్ అవమానిస్తుందని విమర్శించారు. జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ అభివృద్ధి, సంక్షేమ పాలసీలను గుర్తుంచుకొని కాంగ్రెస్ అభ్యర్థిని తిరస్కరిస్తారు అని ఆయన ధైర్యంగా చెప్పారు. పార్టీల మధ్య ఈ ఎన్నికపై తీవ్ర పోటీ నెలకొంది. బూత్ స్థాయి వ్యూహాలు, క్లస్టర్ వారీగా పన్నులను రూపొందించడంపై అన్ని పార్టీలు తలామునకలై ఉన్నాయి. కేటీఆర్ త్వరలో జూబ్లీహిల్స్లో మరో సమావేశం నిర్వహిస్తారని తెలుస్తుంది. ఇక కేసీఆర్ రాక కోసం జూబ్లీహిల్స్ ప్రజలే కాదు, యావత్తు తెలంగాణ ఎదురుచూస్తుంది. చూడాలి మరి ప్రచారంలో కేసీఆర్ ఎప్పుడు పాల్గొంటారో.